Okay sir.
నేను Naresh Kumar Reddy, former member of legislative council, ప్రస్తుతం అనంతపూర్ పార్లమెంట్ అబ్జర్వర్గా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం తప్పుడు కేసులు బనాయించి వైసీపీలో ఉన్న ప్రధానమైన నాయకులందరికీ మనోస్థైర్యం కోల్పోయే విధంగా చర్యలు చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి తప్పుడు కేసులతో వైఎస్ఆర్సీపీ నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి మరింత మనోధైర్యంతో వారి తప్పుడు పోకల పైన ఎదిరించేదానికి నిర్ణయం తీసుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతి కాల్ పైన కూడా అత్యంత హృదయంతో వాళ్ళు పర్టికులర్గా వచ్చి ప్రతి ప్రోగ్రాము పాల్గొని చేస్తున్నారు. ఇది పై నాయకులే కాకుండా కింద నాయకులు ర్యాలీకి పర్మిషన్స్ ఇవ్వకుండా, నేను అనంతపురం జిల్లాలో చూస్తున్నాను, అక్కడ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. తప్పుడు కేసులు పెట్టడం అనేది, వాక్ స్వాతంత్రాన్ని పూర్తిగా అణగదొక్కడం అనేది అక్కడ జరుగుతుంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇదే విధంగా కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ కేసులు నిలబడతాయా లేవా అనేది కాదు, వ్యక్తిగత హననం చేసి ప్రజల్లో ఉండే ఇమేజ్ను నాశనం చేయాలని చెప్పే ఉద్దేశమే చాలా దారుణమని చెప్పి మీకు మనం చేసుకుంటున్నా. మీరు చేసే పోకడలతో ఎప్పుడైతే మీరు ప్రజల యొక్క ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా హరించే ఈ ప్రయత్నాలు చేస్తారో ప్రజలందరూ కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించి రాబోయే కాలంలో మీరు ఈరోజు ఏ విధంగా అయితే 163 సీట్లు 164 సీట్లు తెచ్చుకున్నారో అంతకంటే ఎక్కువ మీ పైన వ్యతిరేకత ఇప్పుడే కూడగొడుతుంది మనం చేస్తున్నాం.
గారిని విడదీయదు. అది చేత కాని పక్షంలో ఇంకా కాదు అనే పక్షంలో లేని కొన్ని కేసులు పెడుతున్నారు. మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజు ఆయన మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మన మిథున్ రెడ్డి గారు చేసిన సేవలు ఆ కాన్స్టిట్యున్సీ మా మొత్తం పార్లమెంట్ సెక్షన్లో ఆయన ఎన్నో చేశాడు. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఆయన చేసిన సేవలు జీవితంలో మదనపల్లి కాన్స్టిట్యున్సీ మరవలేదు. మళ్ళీ యాంటీ వేవ్ వచ్చింటే కూడా ఆ రకంగా ఓట్లు ఇది ఇంటే కూడా మదనపల్లి కాన్స్టిట్యున్సీ మంచి మెజార్టీతో మిథున్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్లో కూడా అధిక మెజార్టీతో గెలిపించాం. అదేవిధంగా తండ్రి గారైన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కూడా గెలిచారు. వాళ్ళ చిన్న ఆయన పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు కూడా గెలిచారు. అన్ని రకాలుగా మా టోటల్ పబ్లిక్ మద్దతు ఆయనతోనే ఉంది, వాళ్ళతోనే మేము ఉంటాం. ఆయన చేసిన అభివృద్ధికి ఎందుకు ఈరోజు ప్రజలు వాళ్ళ దగ్గర ఉంటారు? వాళ్ళు చేసిన అభివృద్ధిని చూసి వాళ్ళ దగ్గర ఉంటారు. కాబట్టి ఫ్యూచర్లో కూడా మేమంతా కలిసికట్టుగా ఆయనతో ఉంటాము. ఆయనకి ఖచ్చితంగా మా జగన్మోహన్ మన మిథున్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ప్రూవ్ కావు. కడిగిన ముత్యంలో ఆయన బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత రెట్టింపు ఉత్సాహంతో మేము ప్రజల్లోకి దూసుకుపోయి 100% మేము ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల దీనికోసం ప్రయత్నిస్తాము. మేము అదే వీళ్ళకి చేస్తున్నాం కూటమి ప్రభుత్వానికి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజలకు సేవ చేయండి, మాకంటే ఎక్కువ చేయండి, మనం పోటీ పడదాం, ప్రజలకు సేవ చేసే దాంట్లో మనం పోటీ పడదాం. కానీ ఈ రకంగా అనవసరంగా కేసులు పెట్టేసి ఇది చేసి కొత్త సంస్కారానికి తెరలేపుతా ఉన్నారు. ఇది తీవ్రంగా ఖండిస్తూ మా మిథున్ రెడ్డి గారు దగ్గరలోనే బయటకు వస్తారని చెప్పి 100% మేము ఎంక్వైరీ చేసి మాకు న్యాయస్థానాల మీద, ఆ దేవుని మీద పూర్తి నమ్మకం ఉంది. ఖచ్చితంగా కడిగిన ముత్యంలా ఆయన బయట వస్తాడని చెప్పి తీసుకుంటాం.